మల్లెంపాడు కింద భూములు పోతున్న నిర్వస్తులు ఏదైతే ఉందో ఈరోజు సమావేశానికి ఈరోజు ప్రతి రైతును కూడా పిలిచి సమావేశం జరపడం జరిగింది. ఈ సమావేశం ఒక సారాంశం ఏంటంటే, ఇంతకుముందు భూముల కోసం గ్రామ సభలు పెట్టి ఈ యొక్క రైతుల దగ్గర భూముల విషయంలో మాకు ఉద్యోగాలు కావాలని కొట్లాడిన ఫస్ట్ నుంచి కూడా గవర్నమెంట్ ఒక సిసి తీసుకొచ్చి మేము ఇంతమందికి ఉద్యోగాలు ఇవ్వలేము కాబట్టి కొంత ప్యాకేజ్ బీసీలైనా గిట్టిన మరైనా ఎస్టీలకు ఎంత ప్యాకేజ్ అని ఒక నిర్ణయించి రైతులందరి ముందు ఒక తాడి తీసుకురావడం జరిగింది. అదే విధంగా ఈరోజు రైతులందరూ కూడా సహకరించి ఈ యొక్క భూముల్ని సరే మన సంస్థకైనా మన పిల్లలకైనా రేపు రానున్న రోజుల్లో ఉద్యోగాలు వస్తే తర్వాత మన ప్రాంతం కూడా అభివృద్ధి విధంగా రైతులు కూడా ప్రభుత్వానికే రెవెన్యూ సింగరేణికి సహకరించి భూములు ఇవ్వడానికి ముందుకు రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆ రోజైతే గ్రామ సభలో ఇచ్చిన హామీల ప్రకారం ఎవరైతే భూమి మీద సాగు చేసుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అన్యాయం కాకుండా వాళ్ళ ప్రొడక్షన్ ఇచ్చేసి ఆ యొక్క భూములను కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా సరిగ్గా సహకరించమని చెప్పేసి ఆ రోజు అధికారులు చెప్పడం జరిగింది. అధికారులు చెప్పిన విధంగానే రైతులందరూ కూడా సహకరించారు. ఈ రోజున ఏం జరుగుతుందంటే దొడ్లో బర్రెం కట్టేసి ఊరి మీద బేరం అన్నట్టు కొంతమంది దళారుల లెక్క వన్ సెవెంటీ యాక్ట్కి ఏదైతే వన్ సెవెంటీ యాక్ట్ ఉందో దాని కింద ఎంతమంది తాతలు ముత్తాతలకు సంబంధించిన వన్ సెవెంటీ యాక్ట్కి ఉన్న ఎస్టీ వాళ్ళు ఎవరైతే ఉన్న పట్టాలు తీసుకువచ్చేసి ఇవాళ భూమి సర్వే మీద అడ్డుపడి ఈ బీసీలను ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. గత వారం రోజుల్లో జరుగుతుంటే కూడా ఒక గట్టి దగ్గరికి ఒకరు రావాలంటే ఒక ఇంట్లో ఒక నలుగురు ఉంటారు, ఒక ఇంట్లో ఒకరే ఉంటారు, ఒక ఇంట్లో అన్నదమ్ములు ముసలు ఉంటారు, వాళ్ళకి ఎవరు సపోర్ట్ ఉండరు, కనీసం మాట్లాడే విధానం కూడా లేదు. కాబట్టి ఈ విషయంలో రైతుకు రైతే తోడు, గట్టి నెంబర్ పక్కన రైతే తోడు, ఆయనకి ఇంటి కుటుంబంలో అందరంటే చుట్టాలని ఎవరు ఉంటారు, ఎవరు రారు కదా. ఎన్ని సంవత్సరాలు అయితే రైతు చేసుకుంటున్న రైతుకు రైతే సపోర్టు. ఆ విధంగా రైతులందరూ కలిసి కూడా ఒక్కొక్క భూమి విషయంలో ఇవాళ ఫలానా నరసింహరావు భూమిని సర్వే చేస్తుంటే ఆ సర్వే పక్కన ఉన్న ఎవరైతే ఆ భూమి పక్కన గట్టి పక్కన ఉన్న ఆ రైతు సపోర్టు చెప్తుంటే కూడా కొంతమంది సర్వేలు చేయకుండా వేరే ఎస్టీ వాళ్ళు పట్టాలు పట్టుకొస్తే అమ్మ పట్టా భూమి ఎవరిది ఉందంటే మాది ఉందంటారు. ముప్పై సంవత్సరాలు చేసుకున్న రైతు ఒక ఆయన, రెండు కలిపి నిలబడిన సర్వే తీస్తాం లోపల ఈ కడుపు రగిలిపోతుంది. ఇలా మంట ముప్పై సంవత్సరాలు చేసుకున్న సాగు కిస్తులు కట్టుకొని ఇవాళ మాకు సింగరేణి కింద మేము భూములు ఇస్తామని చెప్పి ఒప్పుకున్న తర్వాత కూడా ఏదో ఒక పట్టా కాగితం పట్టుకొచ్చి ఇవాళ మా సర్వే కట్టబడి మా భూముల్ని తీసుకోవడానికి ప్రయత్నించని చెప్పి కడుపు మంటతో ఇవాళ గ్రామ సభ పెట్టారు. ఇది సారాంశం. కానీ ఇక నుండి కోరుకుంటే ప్రతి ఈ రైతులైతే ఏవి కోరుకుంటారో ఆ రోజైతే ఏ విధంగా అయితే అధికారులు వీళ్ళకి ఇచ్చిన మాట ఏదైతుంది, మీ ఏదైతే ముప్పై సంవత్సరాల్లో నలభై సంవత్సరాలు సాగు చేసుకున్న పత్తి ఒరిజినల్ రైతు ఎవరున్నారో వాళ్ళకే మేము సర్వే చేసుకుంటాం. హామీ ప్రకారం ఈ రోజున రేపటి నుంచి జరిగే సర్వేలో కంపల్సరీ కూడా ఎవరైతే ముప్పై సంవత్సరాలు చేసుకున్న రైతు ఉన్నారో చుట్టుపక్కల గట్టి నెంబర్లు వాళ్ళ సంతకాలతో పాటు వాళ్ళ సాక్షి విధంగా సాక్ష్యాలు తీసుకొని అదే రైతుకు భూమి రాయాలని ఇప్పుడు ఈ గ్రామ సభకి ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు ప్లస్ జిఎం గారు వచ్చి ఈ వీళ్ళ ఆ రోజు గ్రామ సభలు ఏవైతే హామీ ఇచ్చారో మళ్ళీ వీళ్ళకి హామీ ఇచ్చేంత వరకు రేపు నుండి సర్వే జరగని అనేసి ప్రజల యొక్క అభిప్రాయం. ఏది రైతుల్లో ఒకటి. ఇది గిట్ట దృష్టిని తీసుకెళ్ళి గమనించి ఈ రైతులు న్యాయం చేయాలని ఈ రైతుల తరపున బీసీ వ్యక్తిగా ఒక సామాజికగా మాట్లాడడం జరిగింది. మనకి ఇవన్నీ ఉండాలి, ఇవన్నీ కూడా మనం కూడా అందరికీ గమనిస్తే రేపు వచ్చి మీకు ఏమైనా ఇది వందల వందల పాము కావాలన్నట్టుగా.
నా పేరు రెడ్డి లక్ష్మి అండి. నేను పదహారు సంవత్స పది సంవత్సరాల నుంచి ఇక్కడ కౌలుకు చేస్తున్న పొలాలు కూడా. అయితే ప్రతి ఒక్క ఎస్టీ వచ్చి రైతులందరేమో ఇళ్ళల్లో ఉంటారు, ఈ పొలం మాది ఆ పొలం మీది అంటే ఈ పొలం మీది కదమ్మా, వేరేటోళ్ళది కదా వేరేటోళ్ళది అంటే మా తాత ముత్తాతల నుంచి ఉందమ్మా ఈ పొలం, ఈ గెట్ నెంబర్ మాదే, ఈ పొలం మాదే అంటే అది కాదు పలానోళ్ళది మీ పొలాలు కావన్నా కూడా లేదు మా పొలమే, ఇవాళ వచ్చి ఏం బాగా మాట్లాడుతాను అంటే నేను పదేళ్ళ నుంచి ఉంటాను ఇక్కడ, నాకు తెలుసమ్మా ఏ ఏ పొలం అనేది తెలుసు. మీరు మీరందరూ ఆ రోజు కలెక్టర్ అమ్మ ఏవైతే హామీలు ఇచ్చిందో అదే హామీ ప్రకారం ఉండాలి, కానీ మీరేందమ్మా ఈ పొలాల చుట్టూ తిరుగుతారు తిరగొద్దానంటే అన్నారు కదా, నువ్వేంది రూబాబు చేస్తున్నావు, నువ్వు మాయి మా ఎస్టీలై అని మా బీసీలను బెదిరించడం జరుగుతుంది. ఆ బీసీ ఈ రైతులంతా కూడా ఈ రోజు చిన్నకారు రైతు కానీ పెద్దకారు రైతు కానీ ఎవరు నష్టపోవద్దమ్మా. కలెక్టర్ ఎస్టీ వాళ్ళ వాళ్ళ పేర్లు నాకు తెలియదండి, వాళ్ళ పేర్లు నాకు తెలియదు.
ఒక పేరు రెండు పేర్లు చెప్తా అట్లా చెప్పం కావాలి.
అమ్మా వాళ్ళ వద్దు, వాళ్ళ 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 వద్దు, వాళ్ళ వాళ్ళ పేర్లు మాకు తెలియదండి.
యాభై సంవత్సరాల నుంచి చేస్తాను దాని మీద.
మాకు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడతారు. అరవై ఐదు సంవత్సరాల భూమి ఉంది వాళ్ళు, అరవై అరవై ఐదు సంవత్సరాల భూమి ఉన్నా కూడా ఈ భూమి మాదే, ఈ పట్టాలు మాయే అని మమ్మల్ని అడ్డం తిరిగారు. మా పొలాలన్నీ నాశనం చేస్తారు. నేను కౌలు చేసుకున్న పొలాలు కూడా అంత తొక్కి ఆగమాగం చేస్తారు. అలాంటి ఆగాలు చేయకుండా మా రైతులను ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, మల్లెపల్లిలో కూడా మా భూములు పోతే మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. ఆ అనుభవంతో చెప్తున్నా, ఇక్కడ ఉన్న రైతులు కూడా చిన్నకారు కానీ పెద్దకారు కానీ ఏ ఏ ఒక్క రైతుకు అన్యాయం జరిగినా వాళ్ళను మాత్రం అన్యాయం జరగకుండా ఎదుర్కోవడానికి కలెక్టర్ని కానీ జిఎంను కానీ ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎంఆర్ఓ ముందు కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. మా బీసీలం ఎవరూ మేము నష్టపోము, మా భూములు మాకే కావాలి. మీరు ఏంటంటే దేశం కోసం అడిగారు, మన మన దేశం కోసం అడిగారు కాబట్టి భూములు ఇచ్చినాం మేము. భూములు అయితే మా ప్యాకేజీలు ఏంటో మాదేందో మాకు అప్పచెప్తేనే, ఏ రైతు అయితే భూమిని ఉండడో ఆ రైతుకు అప్పచెప్తేనే ఇవి భూములు సర్వే చేయనిస్తాం, లేకపోతే చేయనీయం.
స్టార్ట్ అయినప్పుడు.
నా పేరు ఐదనమైన వెంకన్న. నేను గత అరవై డెబ్బై సంవత్సరాల కాంచి ఈ భూమి మీద మేము జీవిస్తున్నాం. ఈ రోజున ఎవరో వచ్చి మాది భూమి ఇది అనేది వాళ్ళు అడ్డుకుంటున్నారు. మీ భూమి ఎక్కడుందో మీరు చూసుకోండి, మా భూమి మీదకి వచ్చి మీరెవరు మా భూమి అని చూపెడతానికి మీరెవరు అసలుకి?
అని చెప్పితే వాళ్ళు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నీ దగ్గర ఆధారాలు ఏమున్నాయో చూపెట్టు, మా దగ్గర ఉన్నాయి. నీ భూమి అయితే గెట్టమ్మటి నీ భూమి అని ఇక్కడ క్రూపు ఇప్పించు, నీ భూమి అంటున్నావు కాబట్టి నీ భూమిని ఇక్కడ క్రూపు నాకు మాకు చూపెట్టు, పక్కన రైతు చూపెట్టు, నీ భూమి నీదా కాదా చూపెట్టు వాళ్ళని అనిపి అంటే లేదు, దానికి సౌండ్ లేదు, తిరిగి వెళ్ళారు. నిన్న సర్వేని ఆఫ్ చేయడం కారణం కూడా మేము అందుకే ఆఫ్ చేసామండి. వాళ్ళు వచ్చి మాది అని అంటుంటే అసలు వాళ్ళెవరు ఇక్కడ వచ్చి ఆఫ్ చేద్దానికి, మాకు ఇదేదో తేలాలా అని చెప్పే ఉద్దేశంతోనే మేము సర్వేని ఆఫ్ చేయడం జరిగింది. ఇవాళ మేము గ్రామ సభ పెట్టుకోవడం కారణం కూడా అందుకోసమే. మాకు తగిన న్యాయం చేస్తేనే మేడం గారు కానీ జిఎం గారు కానీ మాకు ఏ రోజు ఏ రోజు ఆ గ్రామ సభ రోజు ఏమైతే మాట్లాడారో మాకు హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా మాకు న్యాయం చేయాలని మా కోరిక.
సభ సక్సెస్ అయింది కా మొన్న గ్రామ సభ సక్సెస్ అయినందుకు కారణం మా బీసీ వాళ్ళందరి సమక్షంలో వాళ్ళ అంగీకారంలో. ఇవాళ ఎస్టీ వాళ్ళు ఆ రోజు వ్యతిరేకించిండ్రు, ఆ రోజు సమ్మె కూడా చేసి వాళ్ళు దాన్ని గ్రామ సభ సక్సెస్ కాకుండా చేసిండ్రు. ఈ రోజు సర్వే మీదకి వచ్చేసరికి వాళ్ళ భూమిని వాళ్ళు వస్తున్నారు. ఈ ఎవరైతే సక్సెస్ చేసిన బీసీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కనుమరుగైపోతున్నారు. అంటే ఈ అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు కాడ నుంచి చేసుకున్న రైతులు వచ్చేసి వీళ్ళు నాశనం అవ్వాలి. ఇవాళ లటక్కున పేరు చూసుకుని ఒకేసారి రాగానే వీళ్ళకి రెక్కలు వచ్చినాయి. ఇది ఎంతవరకు న్యాయం సార్? అంటే మేము చచ్చిపోవాలి, మా పిల్లగాళ్ళు చచ్చిపోవాలి, వీళ్ళు మాత్రం లటక్కున వచ్చి పేర్లు తీసుకొని బాగుపడాలి. ఇది ఎంతవరకు ఎంత వన్ సెవెంటీ యాక్ట్ అంటే ముప్పై సంవత్సరాలు ఎస్ఎన్ ల్యాండ్ కూడా మనకి ఎవరైతే కట్టుకుంటే గవర్నమెంట్ ల్యాండే రైతుకు చెందిద్ది, పట్టా భూమి అయినా సరే పన్నెండు సంవత్సరాలు చేసుకున్నవాడికి చెందిద్ది. ఇవన్నీ యాక్ట్లు కాపాడట్లే. లటక్కున వన్ సెవెంటీ ఆపడుతున్నాం, మేము ఎస్టీ ఆపడుతున్నాం. అంటే మేము చచ్చిపోవని మా మీద వచ్చి వీళ్ళు బతకాలి. ఇది ఎంతవరకు సాధ్యం సార్?
గవర్నమెంట్లో మొత్తం వాళ్ళకే వాళ్ళకే ఉన్నది. ఏది ఏది కూడా రిజర్వేషన్ కానీ ఏదైనా సరే మొత్తాన్ని వాళ్ళకే ఉంటున్నది. ఏది ఇదొకటి ఇదొకటి గమనించండి.
ఏ విధంగా వాళ్ళకే
అట్లయినా ఒప్పుకున్నాం.
ఇదైతే
సమాన ప్యాకేజీ ఇవ్వకున్నా సగానికి సగానికైనా ఒప్పుకున్నాం.
ఏ ఏదైతే గ్రామ సభలో రైతులందరినీ పిలిచి కూర్చోబెట్టి గ్రామ సభలో చెప్పిన వాక్య ప్రకారం సరే ఎస్టీలకి.